అందరికీ జై భీమ్లు. గత దినం పార్లమెంటులో జరిగినటువంటి విషయాలన్నీ రాద్ధాంతం. బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానిస్తూ మాననీయ హోంశాఖ మంత్రి అమిత్ షా గారు పార్లమెంట్లో మాట్లాడడం, ఇవన్నీ చూసిన తర్వాత ప్రతిపక్ష పార్టీలు, ప్రజలు దేశవ్యాప్తంగా వాటి పట్ల నిరసన తెలియచేయడం మనం గమనిస్తూ ఉన్నాం. అయితే క్షమాపణ చెప్పే బదులు దాన్ని సమర్థించుకునే ప్రయత్నం మరి ఇక్కడ బీజేపీ వాళ్ళు చేస్తున్నటువంటి ఆ ప్రయత్నాలు కూడా మనం గమనిస్తూ ఉన్నాం. ఆయన ఏం మాట్లాడాడు, ఏ సందర్భంలో మాట్లాడాడు, రాజ్యాంగం పైన డెబ్బై ఐదు సంవత్సరాల అమలు పైన జరుగుతున్నటువంటి పార్లమెంట్లో ఆ చర్చలో భాగంగా అమిత్ షా గారు మాట్లాడారు. ఆయన మాట్లాడిన మాటల్లో ఏమంటాడంటే, అభీ ఏ ఫ్యాషన్ హో గయా హై, అంబేద్కర్ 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 అంబేద్కర్, యహీ నామ్ ఇత్నా నామ్ యహీ నామ్ ఇత్నా నామ్ అగర్ భగవాన్ కే లేతే హై తో సాత్ జన్మం కో స్వర్గ మిల్తా థా అంటాడు. అంటే it has become a fashion to say Ambedkar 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 and Ambedkar. తర్వాత if they had taken the God's name so many times they would have got a place in heaven. అంటే ఈ రోజుల్లో అంబేద్కర్ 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 అనేటువంటి నామ జపం చేయడం అన్నది ఒక ఫ్యాషన్ అయిపోయింది. అదే దేవుని గురించి తలుచుకొని ఉంటే ఏడు జన్మలకు స్వర్గం లభించేది అని చెప్పి ఆయన చెప్పాడు. అంటే అంబేద్కర్ నామ స్మరణ మీకు ఎంత కంటగింపుగా ఉందన్నది మనం ఆలోచన చేసుకోవాలి. Notwithstanding his denials and protestations, ఎప్పుడైతే యావత్ భారతదేశమంతా ఉవ్వెత్తున నిరసన జ్వాలలు ఎగిరినాయో, ఎగిరిన తర్వాత మేము అలా కాదు మాట్లాడింది, దీన్ని తప్పుగా చేశారని ఆయన ప్రజలను అడగడంలే, మీడియాను అడుగుతున్నాడు. ఎందుకంటే ఈరోజు ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా అంతా కూడా వాళ్ళ చేతుల్లోనే ఉంది కాబట్టి ఆయన మీడియాను I urge the media to tell the audience that complete truth about my statements అంటాడు. ఇదేదో సింగిల్ అవుట్ చేసి ఈ యొక్క వీడియోనే వైరల్ అయినటువంటి వీడియోనే చేసినట్లు ఆయన చెప్తాడు. చెప్పి Bharatiya Janata Janata Party can never disrespect Ambedkar ji and in fact has always strive to work as per his ideals అని చెప్పారు. నిజంగా ఆ విధంగా మీరు చేసి ఉండింటే మీరే కాదు, మీకు మెంటర్స్ అయినటువంటి ఆర్ఎస్ఎస్ కానీ జనసంఘ్ కానీ అక్కడి నుంచి వచ్చినటువంటి ఉద్భవించినటువంటి మీరు మరి నిజంగా అటువంటి ఐడియల్స్తో ఉంటే ఇంకా ఈ దేశంలో అసమానతలు ఎందుకు కొనసాగుతాయి, ఇంకా కుల వివక్షత ఎందుకు కొనసాగుతుంది, ఇంకా అంటరానితనం ఎందుకు కొనసాగుతుంది? మరి అంతేకాకుండా ఈ సామాజిక న్యాయం సమానత్వం సాధించడంలో ఎందుకు ప్రభుత్వాలు విఫలమవుతాయి? వాళ్ళు ఒక్కసారి ఆత్మవిమర్శన చేసుకోవాలి. నాయన బాబాసాహెబ్ అంబేద్కర్ మరి దేవుడు కనపడతాడో లేదో ఎవరికి తెలియదు, కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు కనిపించే దేవుడు, కనిపించే దేవుడు. ఆయన లేకపోయింటే, ఆయన ఉద్యమాలు చేయకపోయింటే, ఆయన ఈ దేశంలో జన్మించకపోయింటే, ఈ దేశానికి ఒక రాజ్యాంగం ఇవ్వకపోయింటే ఈరోజు not only not only ఈ ఎస్సీ ఎస్టీ వర్గాలు కాదు, బలహీన వర్గాలు, వెనుకబడినటువంటి వర్గాలు, మైనారిటీలు, మహిళల యొక్క పరిస్థితి ఎంత దారుణంగా ఉండేది మనువాద సామ్రాజ్యంలో, మతవాద సామ్రాజ్యంలో అని చెప్పి ఒకసారి అందరం కూడా పునరాలోచించాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా ఈరోజు నేను చెప్తా ఉన్నాను, భారత రాజ్యాంగ పితామహుడు, ప్రపంచ మేధావి, ప్రపంచం యావత్తు ఆయన ఖ్యాతిగాంచిన గొప్ప మేధావి, ఒక యావత్ భారతదేశమే కాదయ్యా, అంబేద్కర్ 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 అని నినాదాలు చేస్తున్నది, స్మరిస్తున్నది. మీ దేవుడిని స్మరించలేదని నువ్వు అనుకుంటున్నావు కానీ బట్ బాబాసాహెబ్ అంబేద్కర్ను ప్రపంచం యావత్తు ఈరోజు కీర్తిస్తా ఉంది. దా దాన్ని మీరు మనువాది మతవాద ఆధిపత్య విభజనవాద శక్తులు జీర్ణించుకోలేకపోతా ఉన్నాయి, మింగలేకపోతా ఉన్నాయి. రాజ్యాంగం స్థానంలో మనుస్మృతిని అమలు చేయాలని మీరు చేస్తున్నటువంటి ఈ రాజ్యాంగం పైన నిరంతర దాడులను, దాన్ని బలహీనపరచాలని, భారత రాజ్యాంగాన్ని బలహీనపరచాలని చేస్తున్నటువంటి ప్రయత్నాలను రక్షించుకోవడా, దాన్ని అడ్డుకోవడానికి, ఈ రాజ్యాంగాన్ని రక్షించడానికి అన్ని వర్గాలను ఏకం చేస్తున్నటువంటి ఏకైక నినాదం బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ అంబేద్కర్ అంబేద్కర్, జై భీమ్ జై భీమ్ జై భారత్ జై భారత్ అన్నటువంటి నినాదం ఈరోజు మొత్తం యావత్ భారతదేశాన్నే కాదు, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి భారతీయులందరినీ కూడా కదిలిస్తున్నటువంటి ఐక్య ఐక్యత నినాదం అన్నది మీరు మరి మర్చిపోతా ఉన్నారు. అది మీరు గుండెలో జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. ఆ యొక్క అసహనం ఆ యొక్క అసహనం ఏదైతే ఉన్నారో ఈ సమాజంలోని ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలు, మహిళలు మరి రాజ్యాంగానికి మద్దతు ఇస్తున్నాయి, బాబాసాహెబ్ అంబేద్కర్కు ఈరోజు కీర్తిస్తున్నాయని చెప్పేటువంటి దాన్ని ఆ లేచిన గుండెల్లో మంటను మరి ఈరోజు మీకు మంటలు సృష్టిస్తా ఉన్నాయి. ఆ సృష్టించిన మంటలే గణనీయ హోంశాఖ మంత్రి యొక్క మాటల్లో మరి కనపడతా ఉంది, ఆ అసహనం కనపడతా ఉంది. మరి దీన్ని అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నిజమే, మీరు కాంగ్రెస్ గురించి మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ గురించి మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ కూడా అంబేద్కర్ను అనేక సందర్భాల్లో అవమానించింది. కానీ అవసరమైనటువంటి సందర్భంలో ఆయన సేవలను ఉపయోగించుకొని ఈ దేశానికి ఆయన తప్ప వేరొక దిక్కు లేదని ఆయనను తీసుకొని ఆయన ద్వారా ఈ దేశానికి ఒక జీవన గమనాన్ని, ఒక రాజ్యాధికార గమనాన్ని, మరి ఈ దేశ ప్రజలకు ఉన్నటువంటి వివిధ విభిన్న సంస్కృతుల, భాషల, మతాల, ప్రాంతాల ప్రజలను ఐక్యం చేసేటువంటి ఒక రాజ్యాంగాన్ని, ఒక పటిష్టమైనటువంటి పాలనా వ్యవస్థను ఇచ్చేదానికి ఆయన ఒక్కడే అర్హుడని చెప్పి తలంచి ఆయనకు ఆ బాధ్యత అప్పచెప్పింది. నిజంగా ఆయనను సరైన విధంగా కాంగ్రెస్ పార్టీ గౌరవించలేదన్నది వాస్తవమే. కానీ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి సైద్ధాంతిక విభేదాలు ఏదన్నా నువ్వు పక్కన పెట్టి దేశం యొక్క సేవ కోసం అతన్ని వాడుకున్నటువంటి వాస్తవాన్ని మీరు ఎంత కాదన్నా అది నిత్య సత్యం అని చెప్పి, నగ్న సత్యం అని మీరు తెలుసుకోవాలి. We are not either favouring Congress party or B J P or R S S, nothing to do with that. But we are we are concerned with the future of the country. We are concerned with the millions and millions of people belonging to S C, S T, O B C, minority communities who are living in this country with మరి with with an assurance of protection. ఒక రక్షణ మాకున్నది, భారత రాజ్యాంగం అనేటువంటి ఒక పటిష్టమైనటువంటి వ్యవస్థ మాకున్నది, ఆ రాజ్యాంగం కింద మాకు రక్షణ ఉన్నదని చెప్పి ఈరోజు అందరూ కూడా మరి ఆ ధైర్యంతో ఉన్నారు ఈ వర్గాల వారంతా. మరి అదే రాజ్యాంగం అనుసరించి నువ్వు అధికారంలోకి వచ్చావు. మీ గత చరిత్రలు చూసుకోండి, మీ నేర చరిత్రలు చూసుకోండి, కోర్టు ద్వారా మరి న్యాయస్థానాల ద్వారా జరిగినటువంటి మరి తీర్పులు చూసుకోండి. అయినా కూడా ఈరోజు చివరకు మీరు అధికారంలో వచ్చి ఒక గొప్ప పదవిలో ఉన్నారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి, సృష్టించినటువంటి రాజ్యాంగం కాదా? ఆ రాజ్యాంగం ద్వారానే, ఆయన యొక్క భిక్ష ద్వారానే ఈరోజు అధికారంలో ఉండి ఈరోజు ఆయన నామాన్ని జపిస్తే ఏదో తప్పన్నట్టు, కనపడని దేవుణ్ణి పదిసార్లు మీరు స్మరించండి, కనపడే దేవుణ్ణి వదిలిపెట్టండి అని మాట్లాడితే ఒకవేళ దేవుడు ఉన్నాడో లేదో మాకు తెలియదు, కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఘనం నిజమైనటువంటి దేవుడు ఈ సమాజంలో ఉన్నటువంటి దాదాపు ఎనభై ఐదు శాతం ప్రజలకు, భారతదేశ ప్రజలకు అని చెప్పి ఈ సందర్భంగా అందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మీరు ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల, రాజ్యాంగం పట్ల మీరు కొత్తగా భక్తిని ప్రకటిస్తే, విధేయతను ప్రకటిస్తే ప్రజలు అంత సులభంగా నమ్మేటువంటి పరిస్థితులు లేరు. ఎందుకంటే మీ గత చరిత్ర, మీ యొక్క ఏదైతే రూట్స్ ఉన్నాయో, మీ సిద్ధాంతపరమైనటువంటి వ్యవస్థలు ఉన్నాయో, ఆ సంస్థలు ఉన్నాయో, ఆ సంస్థల ద్వారానే ఈరోజు కూడా మీరు మరి మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు కూడా ఆ సంస్థల యొక్క అభిప్రాయాలను, ఆ సంస్థల యొక్క ప్రణాళికలనే మీరు అమలు చేస్తూ ఉన్నారు. రాజ్యాంగము, రాజ్యాంగ పాలన అన్నది ఒక కవరుగా పెట్టుకొని, దానికి ఒక కవరుగా పెట్టుకొని మీ యొక్క హిడెన్ ప్రణాళికను ఏదైతే ఉందో మనుస్మృతి, మనువాద మరి సిద్ధాంతాలను ఇక్కడ అమలు చేయాలని ఆ రోజు కూడా చాలా మంది మీ వాళ్ళు చెప్పారు. ఆ రోజు మీరు అక్కడ ఉన్నటువంటి మీ యొక్క సిద్ధాంతకర్తలు ఎవరైతే ఉన్నారో, ఈ రోజు ఎవరైతే వీర సావర్కర్ వీర సావర్కర్ గురించి మీరు మాట్లాడుతున్నారో ఆయన ఏం చెప్పాడు? వీర సావర్కర్ అసలు ఈ రాజ్యాంగమే పనికిరాదన్నాడు. దానిపైన నేను మరి మరొకసారి మీ యొక్క సిద్ధాంతకర్తలు మొదటి నుండి ఈ రాజ్యాంగాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ ఐడియాలజీని, సమాజంలో సమానత్వాన్ని, సమాజంలో అందరూ మనుషులందరూ సమానమైనటువంటి ఒక భావనను ఎలా వ్యతిరేకిస్తున్నారో, అదేవిధంగా స్త్రీ పురుష వివక్షతను, పురుషులకు నుండి స్త్రీలను వేరు చేసి స్త్రీలను బలహీనమైనటువంటి మరి పాత్రలుగా చేసి వారిని సెకండ్ క్లాస్ సిటిజన్స్గా చూశారో ఇవన్నీ చరిత్రలో మళ్ళీ జరుగుతూ ఉన్నాయి. మరి చరిత్రలో అందరికీ కూడా ఉన్నాయి. ఈ చరిత్ర ఎవరు తీసేసేది కాదు. మీరు తిరిగి రాయాలన్నా కొన్ని మరి అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి గొప్ప మేధావులు వాళ్ళకి తెలుసు, ఇలాంటివి మీరు డైల్యూట్ చేస్తారు, లేకపోతే ఇలాంటిని మీరు తప్పని తప్పని చేసే ప్రయత్నాలు చేస్తారని అన్ని కూడా గ్రంథస్థం చేసినటువంటి చరిత్రలు ఉన్నాయి. అంతేకాకుండా కాన్స్టిట్యూషనల్ డిబేట్స్ ఈరోజు అన్ని కూడా గ్రంథస్థం చేసినట్టు ఉన్నాయి. ఎవరు ఏ విధమైనటువంటి స్టాండ్ తీసుకున్నారు భారత రాజ్యాంగం పట్ల, భారత రాజ్యాంగ ప్రిపరేషన్ పట్ల, హిందూ కోడ్ బిల్లు పట్ల, స్త్రీలకు హక్కులు కల్పించే దాని పట్ల, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ప్రత్యేకమైనటువంటి రాజ్యాంగ రక్షణలు కల్పించేటువంటి ఆ యొక్క అభిప్రాయాల పట్ల రాజ్యాంగ సభలో మీ సిద్ధాంతకర్తలు ఏ విధంగా మాట్లాడారు, మిగతా వారు ఏ విధంగా మాట్లాడితే మాట్లాడారు, ఇవన్నీ కూడా రికార్డెడ్గా ఉన్నాయి, గ్రంథస్థమై ఉన్నాయి. మరి ఇప్పటికి కూడా అందుకే ఆ మన ఈ సందర్భంగా మీరు చెప్పినటువంటి మాటలు కాంటెక్స్ట్ ఏదైనా సరే రాజ్యాంగం గురించి మాట్లాడినప్పుడు అంబేద్కర్ను మనం అందరం కలిసి అంటున్నాం, ఆయన నామాన్ని జపిస్తున్నామని మీరు అనలే, ఆ నామాన్ని అన్నిసార్లు జరిపిస్తున్నారు. దాని బదులు దేవుడు దేవుడు అని అంటే అందరూ స్వర్గానికి ఏడు తరాలు స్వర్గానికి పోయేవాళ్ళని చెప్పి అంటే నీ అక్కసు, నీ అసహనం దాంట్లో కనపడతా ఉంది. మీరు ఈ రోజు అన్ని ప్రిటెన్షన్స్, రాజ్యాంగం పట్ల మీ భక్తి ప్రిటెన్షన్, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ మీద మీ భక్తి ప్రిటెన్షన్, ఒక పక్క మత మతాన్ని ఆయుధంగా చేసుకొని ఈ దేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాలను మీరు వారిని విడదీస్తూ, వారిని మతం పేరున విడదీస్తూ, మతం పేరున వాళ్ళని చిచ్చు పెడుతూ రాజ్యాంగాన్ని యొక్క ఆశయాలకు, మౌఖిక లక్ష్యాలకు, రాజ్యాంగ పీఠికలు ఉన్నటువంటి మౌఖిక లక్ష్యాలకు గండి కొడుతూనే ఉన్నారు. దాన్ని రాజ్యాంగాన్ని డైల్యూట్ చేస్తే చేస్తూనే మీరు ఉన్నటువంటి పరిస్థితి. రాజ్యాంగంలో లేనటువంటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ ఇచ్చారు. రాజ్యాంగంలో ఎక్కడ ఆర్థిక ఆర్థికమైనటువంటి బేసిస్ పైన రిజర్వేషన్లు ఇవ్వాలని లేదు. ఎందుకంటే మరి ఈరోజు మనం చూస్తా ఉన్నాం చాలు, మీరు ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ రాజ్యాంగ వ్యతిరేకం అన్నది అందరికీ తెలుసు. అంతేకాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇచ్చినటువంటి రాజ్యాంగ రక్షణలు, రిజర్వేషన్లను మీరు పలుచ చేసడానికి, వాటిని వీకెండ్ చేస్తానికి ఈరోజు అన్ని ప్రభుత్వ సంస్థలను కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా మీరు ఈరోజు మనం మీరు చూడాలి, ఎక్కడైనా సెంట్రల్ దీంట్లో జరుగుతున్నటువంటి రిక్రూట్మెంట్స్లో ఎస్టీ, ఎస్టీ, బీసీలకు ఏ విధమైనటువంటి వెయిటేజ్ ఉన్నది, మరి ఈడబ్ల్యూసీ వాళ్ళకు ఏ విధమైనటువంటి వెయిటేజ్ ఉన్నది, అది కూడా రిజల్ట్స్ చూస్తే మరి గమనిస్తే అన్నీ తెలుస్తా ఉంది. ఇది ఒక పథకం ప్రకారం తిరిగి ఇక్కడ ఈ దేశంలో తిరిగి రాజ్యాంగం స్థానంలో మనుస్మృతి పాలనను తీసుకురావాలని, a communal majoritarian hegemonic autocratic rule తీసుకురావాలని, ఆ విధమైనటువంటి పాలన తీసుకురావాలని రాజ్యాంగం వెనుక మరి చేస్తున్నటువంటి ప్రయత్నాలు ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ, మరి మీరు కేవలం కాంగ్రెస్ పార్టీని బ్లేమ్ చేసినంత మాత్రాన మీరు తప్పించుకోలేరు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కూడా మిస్టేక్స్ చేసింది, కాంగ్రెస్ పార్టీ కూడా రాజ్యాంగాన్ని అనేక సార్లు వక్రించే ప్రయత్నం చేసింది, కానీ తప్పులు సరిదిద్దుకున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూడాలి. అందుకే ఆనాడు ప్రజలు మరి వారి ప్రజలు వారికి బుద్ధి చెప్పి ఓడగొట్టినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. మరి రాజ్యాంగ సవరణ అన్నది కేవలము మారుతున్న కాల పరిస్థితులకు అనుగుణంగా చేయాల్సినటువంటి అవసరత ఉన్నప్పుడే చేయాలి. కానీ ఈరోజు మీరు చేస్తున్నది ఏంది? రాజ్యాంగ లక్ష్యాలను బలహీనం చేసేటువంటి, రాజ్యాంగ లక్ష్యాలను పలచన చేసేటువంటి, అసలు రాజ్యాంగ లక్ష్యాలను పక్కన పెట్టి మీ సొంత లక్ష్యాలను, ప్రణాళికను, మరి అదేవిధంగా ఈ మనువాద మతవాద అజెండాను మరి ఈరోజు అమలు చేసేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి దీంట్లో మీరు ఏదో ఆయనతో ప్రేమతో ఆయనను అన్నట్టు కాదు, కానీ మీలో అసహనం ఉంది, మీలో ఆయన పట్ల ద్వేషం ఉంది. ఆయన యొక్క నామం ఈరోజు అందరికంటే, అన్ని దేవుళ్ళ కంటే ఆయన నామం ఎక్కువగా ఈరోజు ప్రకటించబడతా ఉంది, ఈరోజు మరి ప్రబలుతా ఉంది. ఆయన ఇచ్చిన రాజ్యాంగం ఈరోజు అందరినీ కూడా కాపాడుతా ఉంది. దాన్ని కాపాడుకునే ఆతృత ప్రతి భారతీయుడు ఈరోజు ఎదురు చూస్తా ఉన్నాడు. అందుకే మీకు లోక్సభలో ఒక రకమైనటువంటి తీర్పు ఇచ్చారు, ఒక గుణపాఠం నేర్పారు. అయినా కూడా మీరు మిగతా రాజకీయ పార్టీలను లోపరుచుకొని ఈరోజు ప్రభుత్వ దర్యాప్తు సంస్థలను వీటన్నింటిని కూడా మీరు నిర్వీర్యం చేసి వాళ్ళని లోపరుచుకొని మరి ప్రభుత్వం యొక్క స్టాచ్యుటరీ ఇన్స్టిట్యూషన్స్ అన్ని కూడా మీ కంట్రోల్ తెచ్చుకొని ఈ రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళకు కూడా మీకు మద్దతునిస్తున్నటువంటి రాజకీయ పార్టీల మనసులో కూడా ఈ బాధ ఉంది, కానీ భయపడి వెనక్కిపోతున్నటువంటి పరిస్థితి. కాబట్టి మీరు రా అంబేద్కర్ గురించి మాట్లాడినటువంటి మాటలు మీ హృదయం నుంచి వచ్చినటువంటి అసహనం, ఈ అసహనాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు ఎన్ని చెప్పినా ఎన్ని కాదన్నా మీలో ఉన్నది అది. ఈ రాజ్యాంగం అంటే మీకు సరిపోదు, ఎందుకంటే మీకు మనుస్మృతే కావాలి. ఈ దేశంలో మనుషులందరూ సమానంగా ఉండాలనేటువంటి పరిస్థితి మీకు అవసరం లేదు. ఎప్పటికప్పుడు మరి బడుగు బలహీన వర్గాలు, వెనుకబడినటువంటి వర్గాలు మీ చేతి కింద మోకాలు చేతి కింద నీళ్లు తాగాలన్నటువంటి ఒక లక్ష్యమే తప్ప, దాన్ని మరి తీసుకురావాలనే ప్రయత్నమే తప్ప, అందులో భాగంగానే గత పది సంవత్సరాలుగా ఎక్కడ కూడా సెంట్రల్ ఇన్స్టిట్యూషన్స్లో మరి ఈరోజు ఐఐఎంలో కానీ, IT ఐఐటీల్లో కానీ, మరి సెంట్రల్ యూనివర్సిటీస్లో కానీ, అదేవిధంగా ఉన్నత విద్యా సంస్థల్లో ఎక్కడ ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్లను సరైన పద్ధతిలో అమలు చేయకుండా, ఫ్యాకల్టీ రిక్రూట్మెంట్ జరగకుండా చూస్తున్నటువంటి దురాగతాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అది ప్రజలు, పత్రికలు కూడా ఘోషిస్తూ ఉన్నాయి. మీరు ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ పైన చేసినటువంటి అవమానకరమైనటువంటి వ్యాఖ్యలు మరి మామూలుగా మామూలు పరిస్థితులు అయితే అక్కడ పార్లమెంటులో జరిగినటువంటి ఆ యొక్క మరి ఘర్షణ కానీ, ప్రదర్శన కానీ, నిరసన కానీ అన్ని పత్రికల్లో ఫ్రంట్ పేజీలో ఉండాల్సింది. కానీ మె మెజారిటీ మీడియా ఈరోజు ఎలక్ట్రానిక్ ప్రింటింగ్ మీడియా కూడా మీరు బెదిరించి లొంగ లొంగ తీసుకున్నటువంటి పరిస్థితుల పర్యవసానంగా మరి వాళ్ళు కూడా ఆ వార్తను గురించి ఫ్రంట్ పేజీల్లో రాసేటువంటి పరిస్థితి కనపడతలేదంటే ఏ విధంగా ఈ దేశంలో రాజ్యాంగం ఇచ్చినటువంటి ప్రసాదించినటువంటి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేటువంటి లక్ష్యాలతో ఉన్నటువంటి ఫండమెంటల్ రైట్స్ కానీ, ఈక్వల్ ఆపర్చునిటీస్ కానీ, అదేవిధంగా లిబర్టీ మరి ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ కానీ ఇవన్నీ ఏ విధంగా అణచివేయబడుతున్నావో అది కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి మరొకసారి మరొకసారి ఈ రాజ్యాంగం అన్నది కాపాడుకోకపోతే ఈ జాతికి, ఈ దేశానికి ఎటువంటి భవిష్యత్తు లేదన్నది మెజారిటీ ప్రజలు గమనించాలా. మనం మతం కంటే రాజ్యాంగం ఒకప్పుడు వీళ్ళే మరి రాజ్యాంగాన్ని this is the that is the only holy book అన్నారు. బయటికి మాత్రం నమస్కారాలు, లోపల చేసేటువంటి కుసంస్కారాలు, వీటిని మనం అందరం కూడా జాగ్రత్తగా గమనించి వారి పోకడలను గమనించి ఈ రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఐడియాలజీని మనం కాపాడుకునే విధంగా అన్ని వర్గాల ప్రజలు అన్ని వర్గాల ప్రజలు irrespective of your status, your caste and everything, అన్ని వర్గాల ప్రజలు కూడా రాజ్యాంగాన్ని కాపాడుకునే దానికి సమాయత్తం కావాలని, మరీ ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళ మహిళలు మీరు మీరు దయచేసి ఈ యొక్క ఈ హిడెన్ అజెండాను కానీ, ఈ డూబియస్ మెథడ్స్ కానీ, మతం పేరు మీద ఈరోజు మతానికంటే పాలన కంటే మతానికే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తూ మరి ఆ విధంగా జరుగుతున్నటువంటి పోకడలను గమనించి ఆ ప్రభావాలకు లోను కాకుండా కనీసం ఇప్పటికైనా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ, అదేవిధంగా మహిళలకు, ఈ వర్గాలకు చెందినటువంటి భారతీయులు ప్రజలందరూ కూడా మరి వీరందరూ కూడా ఈ అంధ భక్తం భక్తత్వం నుండి, బ్లైండ్ బిలీఫ్ నుంచి, బ్లైండ్ భక్తులు అంటారు, అంధభక్తుల ఆ యొక్క జాబితా నుంచి మీరు బయటకు వచ్చి ఈ నిరంకుశ శక్తుల యొక్క మదిలో దాగి ఉన్నటువంటి అస్సలు రంగును మరి ఈరోజు మీరు గ్రహించి అందరం కూడా భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే దానికి ముందుకు రావాలని, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క మరి ఆశయమైనటువంటి భారత రాజ్యాంగ పీఠికలో పొందుపరచబడినటువంటి మరి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, అన్ని రంగాలలో అందరికీ కూడా సమానమైనటువంటి భాగస్వామ్యం హక్కులు మరి అటువంటి మనం సాధించుకునే దానికి అందరం కూడా ఐకమత్య ఐకమత్యంగా ఉండాలని చెప్పి సందర్భంగా మరొకసారి మనవి చేస్తూ, అదేవిధంగా గౌరవనీయ ప్రధానమంత్రికి కానీ, అదే గౌరవనీయ హోంమంత్రి గారికి కానీ మీరు దయచేసి రాజ్యాంగానికి నిబద్ధులై పని చేయాల్సిందిగా, రాజ్యాంగ వ్యతిరేక మరి అదేవిధంగా మీ రాజ్యాంగ ప్రజల యొక్క ప్రజల యొక్క మ్యాండేట్ లేనటువంటి సంస్థల యొక్క మార్గదర్శకత్వంలో పనిచేయమని కాదు, ప్రజలు మీకు ఇచ్చినటువంటి అధికారం రాజ్యాంగం ప్రకారం పనిచేయమని. కాబట్టి రాజ్యాంగం ప్రకారం ఆ పదవిని మీరు సరైన రీతిలో మరి నిర్వహించాలని చెప్పి, ఇంకొకసారి ఇటువంటి సంఘటనలు జరగకుండా మీరు మీ నోటి మాటలను, అదేవిధంగా మీకున్నటువంటి ఆలోచన విధానాన్ని కట్టడి చేసుకోవాలని చెప్పి సందర్భంగా మీకు కూడా సహృదయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై భీమ్, జై భారత్.